గాయపడ్డ ఘటన కర్నూలు జిల్లా కల్లూరు మండల పరిధిలోని చిన్న టేకూరులో చోటు చేసుకుంది. ఉగాది ఉత్సవాల సందర్భంగా గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులు రథం లాగుతుండగా రథం విద్యుత్ తీగలకు తగిలింది. దీంతో విద్యుత్ షాక్తో 15 మంది చిన్నారులు గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన గ్రామస్తులు చిన్నారులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చిన్నారుల పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. విద్యుత్ షాక్ తగలడంతో విద్యార్థులు గాయపడ్డ ఘటన కర్నూలు జిల్లా కల్లూరు మండల పరిధిలోని చిన్న టేకూరులో చోటు చేసుకుంది. ఉగాది సందర్భంగా గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులు రథం లాగుతుండగా రథం విద్యుత్ తీగలకు తగిలింది. దీంతో విద్యుత్ షాక్తో 15 మంది చిన్నారులు గాయపడ్డారు. వెంటనే అప్రమత్తమైన గ్రామస్తులు చిన్నారులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చిన్నారుల పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. పూర్తి సమాచారం మా కర్నూలు ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్.
సునీల్, ఏదైతే కర్నూలు సమీపంలోని కల్లూరు మండలం చిన్న టేకూరు గ్రామంలో అయితే ఈ రథోత్సవంలో అపశృతి అయితే చోటు చేసుకుంది. ఏదైతే రథోత్సవం లాగే సమయంలో ఏదైతే ఈ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి రథోత్సవం నిర్వహిస్తుండగా రథానికి కరెంటు తీగలు తగిలి వెంటనే విద్యుత్ తీగలు అయితే తెగిపోవడం జరిగింది. దీంతో అక్కడే రథోత్సవాన్ని తిలకిస్తున్నటువంటి ఎవరైతే చిన్నారులు ఉన్నారో వారు విద్యుత్ షాక్ అయితే గురయ్యారు. మొత్తం మీద 15 మంది చిన్నారులకైతే గాయాలయ్యాయి. ఒక్కసారిగా విద్యుత్ షాక్ గురై అక్కడ కుప్పకూలిపోయారు చిన్నారులు, 15 మంది చిన్నారులు. వెంటనే అప్రమత్తమైనటువంటి ఎవరైతే గ్రామస్తులు ఉన్నారో వీటిని వెంటనే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ మొత్తం 15 మంది చిన్నారులకైతే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి కొంత నిలకడగానే ఉంది. ఏదైతే అందిస్తున్న వైద్యానికి స్పందిస్తున్నారని వైద్యులు అయితే చెప్తున్నారు. మరోవైపు జరిగిన సంఘటన పైన అయితే విషయం తెలుసుకున్నటువంటి ఎవరైతే పాణ్యం టీడీపీ అభ్యర్థి, వైసీపీ టీడీపీ అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి, అలాగే నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి అయితే కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే చేరుకోవడం జరిగింది. డాక్టర్లను పరిస్థితి, చిన్నారుల పరిస్థితి ఎలా ఉందన్న దానిపైన ఆరా తీయడం జరిగింది. వారిని చిన్నారులను వారి తల్లిదండ్రులను అయితే పరామర్శించడం జరిగింది. ప్రస్తుతం అయితే మొత్తం మీద అయితే ఈ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే చిన్నారులు అయితే చికిత్స పొందుతున్నారు. వారి పరిస్థితి అయితే మొత్తం మీద నిలకడగా ఉందనేసి వైద్యులు చెప్పడం జరుగుతోంది. సునీల్.
Right Hemanth.